అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. మనం కార్తీక మహాపురాణంలో స్కాంద పురాణాంతర్గత కార్తీక మహత్యంలో మనం పురంజయోపాఖ్యానం చెప్పుకుంటున్నాం. అంటే 11వ రోజు పారాయణంలోకి వచ్చాం. త్రేతాయుగంలో సూర్యవంశ క్షత్రియుడైనటువంటి పురంజయుడు అనేవాడు అయోధ్యను పరిపాలిస్తూ ఉండేవాడు. కానీ అత్యధికమైనటువంటి ఐశ్వర్యం వల్ల అహంకారం ఎక్కువైపోయింది. బ్రాహ్మణ ద్వేషి, దేవ బ్రాహ్మణ భూహర్త, అందరినీ హింసించేవాడు, దుష్ట పరాక్రమయుక్తుడు, ప్రవర్తన కూడా మంచిగా ఉండేది కాదు. ఎలా ఉండసాగాడు. సరే, క్రమంగా ఎప్పటికో అప్పటికి ఎవరికో ఒకళ్ళకి కాలం మారవలసిందే కదా. క్రమంగా తన ధర్మబలం నశించిపోయింది. వెంటనే సామంతులైనటువంటి వాళ్ళందరూ కూడా ఏకమై చతురంగ బలాలతో వచ్చి అయోధ్యను చుట్టి ముట్టడించారు. ఈ వార్త తెలిసింది పురంజయుడు కూడా బలమదయుక్తుడే, చాలా బలవంతుడు. తను కూడా శత్రువులతో తలపడేందుకు సిద్ధమయ్యాడు. పెద్ద పెద్ద చక్రాలు ప్రకాశించేది, జెండాతో అలంకరించబడేది, మంచి అన్ని రకాలైనటువంటి ధనుర్బాణాలు శస్త్రాస్త్రాలతో సంపన్నమైనది, ఎన్నో రకాలైనటువంటి యుద్ధాల్లో విజయం సాధించింది. అలాంటి సూర్యవంశాన్వయమైనటువంటి రథాన్ని అధిరోహించి తను కూడా ఏం చేశాడు, శత్రు సైన్యం మీద విరుచుకుపడ్డాడు. సరే, ఇది మామూలుగా గొడవల కింద ప్రారంభమైనా కూడా అది మహాయుద్ధం అయిపోయింది. అస్త్రశస్త్రాలతో, పదునైన బాణాలతో, రకరకాలైనటువంటి ఖడ్గాలతో, ముసలాలు, శూలాలు, రకరకాలైన ఆయుధాలతో ఘోరంగా యుద్ధం చేశారు ఇరువైపుల వాళ్ళు కూడా. ఆ సమరంలో కాంభోజరాజు 300 బాణాలను ప్రయోగించి ఈ పురంజయుని యొక్క గొడుగును, జెండాన్ని, రథాన్ని కూడా కూలగొట్టాడు. సరే, ఇంకొక 5 బాణాలతో గుర్రాలను కూల్చేశాడు. పురంజయుణ్ణి కూడా గాయపరిచాడు. అందుకు కోపం వచ్చేసింది పురంజయుడికి. వెంటనే బ్రహ్మాస్త్ర మంత్రంతో అభిమంత్రించి ఈ కాంభోజరాజు మీద దాడి చేశాడు. ఆ బాణాలు కాంభోజుడి యొక్క కవచాన్ని చీల్చి గుండెల్లో దిగబడిపోయాయి. రక్తం ధారాపాతంగా కారుతుండగా తన వక్షస్థలంలో గుచ్చుకున్నటువంటి ఆ బాణాలను తీసి ఆ కాంభోజ మహారాజు అంటాడనమాట, ఓ పురంజయ, నేను పరుల సొమ్ముకు ఆశపడేవాడిని కాదు, నీవు పంపిన బాణాలను నీకే తిప్పి పంపుతున్నాను, తీసుకో అంటూ ఆ బాణాలన్నింటినీ కూడా మళ్ళీ పురంజయుడి మీదకి ప్రయోగించేశాడు. ఆ బాణాలు పురంజయుని యొక్క సారథిని చంపేశాయి, ధనస్సును మొక్కలు చేశాయి, పురంజయుడిని కూడా రకరకాలుగా గాయపరిచేశాయి. అంతటితో మండిపడిపోయినటువంటి పురంజయుడు 20 రెక్కల బాణాలను సంధించి మళ్ళీ కాంబోజుడి మీద వదిలాడు. ఆ 20 బాణాలు కూడా ఏకకాలంలో అతగాడి గుండెలో దిగబడిపోయాయి, వీపు గుండా బయటకు వచ్చేసాయి.
అంతే, కాంభోజరాజు మూర్ఛపోయాడు. ఇంకా యుద్ధం మరింత భయంకరంగా మారిపోయింది. ఇంకా ఏనుగులు, గుర్రాలు, రథాలు ఇవన్నీ కూడా చల్లాచెదరగా నరకబడిన తలలతో ఎలా పడితే అలాగా ఆ యొక్క రణరంగం అంతా కూడా రక్తం వాగులు కట్టి ప్రవహించసాగింది. అటువంటి బీభత్స సంగ్రామంలో అధర్మంగా ఉండేటటువంటి ఈ పురంజయుడి యొక్క బలం కూడా క్రమంగా క్షీణించసాగింది. ఈ కాంభోజరాజు వీరుల యొక్క విజృంభణను తట్టుకోలేకపోయాడు. ఆ సాయంకాలానికి ఇంకా ఆ యొక్క యుద్ధరంగాన్ని వదిలేసి పట్టణంలోకి పారిపోయాడు. అంతఃపురంలోకి వెళ్ళిపోయి అక్కడ దుఃఖించాడు అనమాట. శత్రువుల యొక్క విజయానికి దుఃఖించాడు. వెంటనే సుశీలుడు అన్నటువంటి పురోహితుడు చూసి అంటాడు, మహారాజా, శత్రువైన ఆ వీరసేనుని గెలవాలన్న కోరికే గనక మీకు బలవత్తరంగా ఉంటే ఈ క్షణమే భక్తి ప్రపత్తులతో విష్ణువుని సేవించండి, అదొక్కటే మార్గం. ఇది కార్తీక పౌర్ణమి కూడాను. కృత్తికా నక్షత్రయుతుడై చంద్రుడు షోడశ కళా శోభాయమానంగా ఉంటాడు. కాబట్టి ఈ ఋతువులో లభించే పూలను సేకరించండి. హరి ముందు మోకరిల్లి పూజిస్తే గనక ఖచ్చితంగా మీకు విజయం వస్తుంది. విష్ణు సన్నిధిలో దీపాలను వెలిగించాలి. ఆయన ముందు గోవింద నారాయణ అంటూ అనేక రకాలైనటువంటి నామాలతో ఎలుగెత్తి గొంతెత్తి పాడాలి. ఆ పాటలతో పరవశుడై నువ్వు హరి ముందు నాట్యం కూడా చేయి. అలా గనక చేసినట్లయితే విష్ణువు యొక్క అనుగ్రహం వల్ల నీకు మహావీరుడైనటువంటి కుమారుడు కలుగుతాడు. కార్తీక మాసంలో తనని ఆరాధించే భక్తుల యొక్క రక్షణార్థం 1000 అంచులతో శత్రు భయంకరమైనటువంటి తన సుదర్శన చక్రాన్ని సహాయంగా పంపుతాడు అంటూ చెప్పాడు. ఈ కార్తీక పుణ్య మహిమను చెప్పడం ఎవరి వల్ల అయ్యే పని కాదు. ఓ భూపతి, ఈనాటి నీ ఓటమికి కారణం సైన్య బలం లేకపోవడం కాదు, శరీర బలం లేకపోవడం కూడా కాదు. నువ్వు మితిమీరినటువంటి అధర్ముడిగా అధర్మ ప్రవర్తనతో ఉన్నావు. అందువల్ల నీకు దైవ బలం తగ్గిపోయింది. అదే నీ పరాజయానికి కారణం. కాబట్టి నువ్వు శోకాన్ని వదిలి భక్తితో శ్రీహరిని సేవించు, కలతమాని కార్తీక వ్రతాన్ని ఆచరించు. ఈ కార్తీక వ్రతం వల్ల ఆయురారోగ్య ఐశ్వర్య సుఖ సంపత్ సౌభాగ్య సంతానాలు కలుగుతాయి. నా మాట విను అంటారు. ఇలాగా అత్రి మహర్షి చెప్తూ ఉన్నారనమాట. ఈ విధంగా సుశీలుడు అనేటువంటి బ్రాహ్మణోత్తముడు చేసిన బోధతో వెంటనే పురంజయుడు ఏం చేశాడు, విష్ణు ఆలయానికి వెళ్ళి రకరకాల పుష్పాలను సేకరించుకుని విష్ణువును షోడశోపచారాలతో పూజించి ప్రదక్షిణ నమస్కారాలు కూడా అర్పించి విష్ణువును కీర్తించి అక్కడ పారవస్యంతో నాట్యం కూడా చేశాడు. అంతేకాదు, బంగారంతో విష్ణు ప్రతిమను చేయించి ఆ ప్రతిమకు కూడా పూజలు చేశాడు. అనేక రకాలుగా పూజలు చేశాడు. ఆ మరుసటి రోజు ఉదయమే మళ్ళీ ఏం చేశాడు, యుద్ధరంగాన్ని చేరాడు. నగర సరిహద్దులను దాటుతూనే శత్రువులను సమరానికి ఆహ్వానిస్తూ ధనుష్టాంకారాన్ని చేశాడు. కాంభోజ కురుజాది బలాలు పురంజయుని ఎదుర్కొన్నాయి. ఈ రకరకాలైనటువంటి బాణాలతోనూ అస్త్రాలతోనూ శస్త్రాలతోనూ వీళ్ళిద్దరూ కూడా దెబ్బలాడుకున్నారు. పెద్ద ఘోరమైన యుద్ధమే జరిగింది. గత రాత్రి పురంజయుడు చేసినటువంటి పూజలకు సంతుష్టుడైనటువంటి గరుడగమనుడైనటువంటి విష్ణువు తన యొక్క దైవ బలాన్ని కూడా ఈ పురంజయుడికి తోడు ఇవ్వడం వల్ల శత్రురాజుల యొక్క శక్తులన్నీ పోయాయి. వాళ్ళందరూ కూడా పురంజయుని ముందు చిత్తు చిత్తుగా ఓడిపోయారు. పురంజయుని యొక్క పరాక్రమానికి గుండెలు అవిసిపోయినటువంటి వాళ్ళందరూ కూడా ప్రాణభీతితో రణరంగాన్ని వదిలి తమ తమ రాజ్యాలకి పరుగులు పెట్టేశారు. అంతటితో విష్ణువు యొక్క అనుగ్రహం వలన విజయాన్ని పొందిన వాడైనటువంటి పురంజయుడు అయోధ్య ప్రవేశం చేశాడు. విష్ణువు అనుకూలుడైతే శత్రువు మిత్రుడవుతాడు, విష్ణువు ప్రతికూలుడైతే మిత్రుడే శత్రువుగా మారతాడు. దేనికైనా సరే దైవబలం కావాలి. దైవబలానికి ధర్మాచరణమే అత్యంత ముఖ్యం. అటువంటి ధర్మాచరణలో ఈ కార్తీక వ్రత ధర్మానుష్ఠానంతో ఎవరైతే శ్రీహరిని సేవిస్తారో వారి సమస్త దుఃఖాలు కూడా చిటిక మీద చిమిడిపోతాయి. అగస్త్య, విష్ణు భక్తి సిద్ధించడమే కష్టం. అందున కార్తీక వ్రతాచరణ శక్తి, ఆసక్తి, శక్తి కలగడం కూడా ఇంకా కష్టం. కలియుగంలో ఎవరైతే కార్తీక వ్రతము శ్రీహరి సేవ వదలకుండా చేస్తారో వాళ్ళు ఎవరైనా సరే వైష్ణవోత్తములుగా పరిగణించబడతారు అంటూ రకరకాలుగా ఈ కార్తీక వ్రతనిష్ఠుడైనటువంటి వాని యందు విష్ణువు ప్రీతిగా ఉంటాడు అని చెప్పి చెప్తూ ఉన్నారనమాట. ఏ జాతి వాళ్ళైనా సరే ఈ సంసార సాగరాన్ని నుంచి బయటపడి ఉత్తమ గతులను పొందాలి అని అంటే ఖచ్చితంగా విష్ణువుని అర్చించాలి, తక్షణమే వారు తరిస్తారు అంటూ ఓ అగస్త్య, స్వతంత్రుడు కానీ పరతంత్రుడు కానీ హరిపూజాసక్తుడే ఉంటేనే ముక్తి. భక్తులక శ్రీహరి విష్ణువుకి భక్తులు అన్యోన్య రాగబద్ధులే ఉంటారు. భక్తులకి ఇహపరాలు రెండింటిని అనుగ్రహించి రక్షించగలిగినటువంటి ఏకైక దైవం ఆ వాసుదేవుడే. కాబట్టి విష్ణునందు భక్తి ప్రపత్తులున్న వారికి మాత్రమే కార్తీక వ్రత అవకాశం దక్కుతుంది. కాబట్టి ఈ కార్తీక వ్రతాన్ని ఆచరించిన, కనీసం కార్తీక మహత్యాన్ని విన్నా, మనస్ఫూర్తిగా విన్నా కూడా వాళ్ళ పాపాలన్నీ పోతాయి, అంత్యంలో వైకుంఠాన్ని చేరుకుంటారు అంటూ ఈ 22వ అధ్యాయాన్ని ఎవరైతే శ్రాద్ధకాలంలో పఠిస్తారో పితృదేవతలు కల్పాంత తృప్తిని పొందుతారు అని చెప్తున్నారు. ఓ అత్రిమునీంద్ర, విష్ణు కృప వలన విజయుడయ్యాడు కదా పురంజయుడు. ఆ తర్వాత ఏం చేశాడో తెలుసా? భగవత్ కృప వలన ఆ యుద్ధ భూమిలో విజయలక్ష్మి వరించినటువంటి పురంజయుడు అమరావతిలో ఇంద్రునిలాగా తన అయోధ్యలో అత్యంత వైభవంతో ప్రకాశించాడు. గతంలో ఉన్నటువంటి దుష్టభావాలన్నీ కూడా వదిలేశాడు. సత్య శౌచపాలనం, నిత్య ధర్మాచరణం, దానశీలత, యజ్ఞయాగాది నిర్వహణలు ఇవన్నీ కూడా చేస్తూ ప్రతి సంవత్సరము కూడా కార్తీక వ్రతాచరణం చేస్తూ చివరికి పరమ వైష్ణవుడై ఉండిపోయాడు. అంతేకాదు, నిరంతరము కూడా శ్రీహరి పూజ చేయడం వల్ల ఎక్కడెక్కడైతే తీర్థాలు ఉన్నాయో అన్ని తీర్థాలలోనూ విష్ణువును అన్ని రకాలుగా పూజించడం వల్ల తన జన్మ తరిస్తుందా అనే తపనతో ఉండేవాడు. అంతగా హరిసేవ సంవిధాన సంతృప్తుడైనటువంటి కారణంలో ఒకనాడు అశరీరవాణి చెప్పింది, పురంజయ, కాశీ కావేరీ తీరంలో శ్రీరంగ క్షేత్రం ఉంది, అక్కడ శ్రీరంగనాథుడు అన్నటువంటి పేరుతో విష్ణువు వెలిసి ఉన్నాడు. కాబట్టి నువ్వు వెళ్ళి కార్తీక మాసంలో అర్చించి జనన మరణాల నుంచి కడతేరు అని చెప్పిందనమాట. వెంటనే రాజ్యాన్ని మంత్రులకు అప్పచెప్పేసి తన బలాన్ని తీసుకుని అనేక తీర్థక్షేత్రాలను దర్శిస్తూ అక్కడ ఉన్నటువంటి శ్రీహరిని అర్చిస్తూ కావేరీ మధ్యంగతమైనటువంటి భూలోక వైకుంఠమైనటువంటి శ్రీరంగాన్ని చేరి కార్తీక మాసం అంతా కూడా కావేరీ నదిలో స్నానం చేసి కృష్ణ గోవింద వాసుదేవ శ్రీరంగనాథ అంటూ స్మరిస్తూ కార్తీక మాస వ్రతం పూర్తి చేసుకుని మళ్ళీ అయోధ్యకి చేరుకున్నాడు. అనంతరము ధర్మ కామం వలన సత్పుత్ర పౌత్రాదుల్ని పొంది కొన్నాళ్లకి సర్వభోగ వివర్జితుడై భార్యా సమేతంగా వానప్రస్థాన్ని స్వీకరించి కార్తీక వ్రతాచరణ విష్ణు సేవలలోనే లీనమై తత్పుణ్యవసాన అంత్యంలో వైకుంఠాన్ని చేరుకున్నాడు. ఏవం శ్రీ స్కాంద పురాణాంతర్గత కార్తీక మహాత్మ్యే 21, 22, 23 అధ్యాయాలు సమాప్తం. 11వ రోజు నాటి పారాయణ సమాప్తం. లోకా సమస్త సుఖినో భవంతు.